నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు భార్యాభర్త ఒకే ఇంట్లో ఉండకూడదని, అత్తా కోడలు ఎదురుపడకూడదని అంటారు. అయితే ఇందులో ఏది ఆచారం, ఏది మూఢనమ్మకం అనే విషయం ఇవాళ పూర్తిగా తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Shiva prasad గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఆశీర్వచనం తల్లి.
Thank you Guruji. Guruji, ఆషాఢ మాసంలో కొన్ని నియమాలు ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే అత్త కోడలు ఎదురు పడకూడదని చెప్పి, లేకపోతే భార్యాభర్తలు కలవకూడదని చెప్పి, ఆ అమ్మాయి అమ్మగారింట్లో ఉండాలని చెప్పి మొదటి సంవత్సరం అంటూ ఉంటారు కదండి. ఇది ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు? దీని వెనకనున్న సైన్స్ ఏంటి? అది ఒకసారి వివరంగా చెప్తారా అండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఆషాఢమాసములో అత్తాకోడలు ఒకే గడప దాటరాదు, భార్యాభర్తలు కూడా కలిసి ఉండకూడదు అనేటువంటిది.
హ్మ్.
అందుకని కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిని పుట్టినింటికి పంపించడం,
హ్మ్.
ఇక్కడ అబ్బాయి ఉండటం అనేటువంటిది ఒక ఇది. మనకు వివాహ వ్యవస్థలో మామూలుగా వివాహమైన తర్వాత గర్భాధానము అనేటువంటిది ఒక మంచి ముహూర్తము చూసి పెడతాం.
హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు ఈ సందర్భాన్ని బట్టి భార్యాభర్తల యొక్క కలయిక అనేటువంటిది ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. మామూలుగా శాస్త్రాల్లో ఏముందంటే అన్ని వేళలు కరెక్ట్ కాదు, అన్ని మాసాలు కరెక్ట్ కాదు అనేటువంటిది ఉన్నది వాస్తవంగా.
హ్మ్. హ్మ్.
వివాహమైనటువంటి కొత్త దంపతులకు మొట్టమొదటిసారిగా ఆషాఢము అనేటువంటిది వస్తున్నప్పుడు ఈ ఆషాఢమాసములో భార్యాభర్తల యొక్క కలయిక కూడా అంత మంచిది కాదు.
హ్మ్.
పుట్టబోయేటువంటి సంతానము యోగవంతమైనటువంటిది ఉండాలి. వంశోద్ధారకుడు కానీ అమ్మాయి కానీ ఎవరైనా కావచ్చు, ఒక మంచి ఉన్నతమైనటువంటి ఇది కావాలి అనేటువంటి కోరికతో చేసుకునేటువంటి ఇది ఉంటుంది.
హ్మ్.
ఈ ఆషాఢమాసములో అనేటువంటిది అంత కలయిక కరెక్ట్ కాదు అనేటువంటి భావన అనేటువంటిది ఒకటి.
హ్మ్.
ఈ కొత్తగా పెళ్ళైనటువంటి మొదటి సంవత్సరము మాత్రమే ఇది, అంటే ఈ వెంటనే వచ్చేది.
హ్మ్.
ఇంకా నూతన దంపతులు అనేటువంటిది, కొత్త దంపతులు అనేటువంటిది ఒక సంవత్సరం వరకు ఉంటుంది. వాళ్ళు కొత్త దంపతులు అనే మాట రెండో సంవత్సరానికి వాడరు.
హ్మ్. వాడరు. హ్మ్.
వాళ్ళు కొత్త దంపతులు అనే సంవత్సరం అయింది ఇంకేం మాట్లాడేది అని ఒక మాట అంటారు సహజంగా.
<laughs> అవును. హ్మ్.
అందుకని ఈ మొదటిసారి వచ్చేటువంటి ఆషాఢమాసము కాబట్టి అందువలన ఇది దూరదృష్టితో పెద్దవాళ్ళు, పూర్వీకులు ఆచారం, ఇవి శాస్త్రాలు అనేటువంటి దానికంటే కూడా ఆచారము అనేటువంటిది ఒకటి.
హ్మ్.
కొన్ని ఆచారాలు తీసుకోవాలి, కొన్ని శాస్త్రాలు తీసుకోవాలి. మనం పెద్దవాళ్ళు ఎప్పుడు ఊరికే చెప్పరు కదా అనేటువంటి భావనతో పెట్టుకున్నటువంటి విధానం.
హ్మ్. హ్మ్.
అలాగే అత్త అల్లుడు కూడా ఒక ఇంట్లో ఉండకూడదు. ఒక ఏదో వెళ్ళారనుకో ఆషాఢ మాసంలో వెళ్ళకూడదు అంటే ఎందుకు? ఒకవేళ అత్తా కోడలు ఉండకూడదు అన్నారు కదా, పోనీ నేను అల్లుండి కదా అత్తగారింటికి పోయి నాలుగు రోజులు ఉండొచ్చులే అనేటువంటి భావన కూడా అబ్బాయికి రాకూడదు.
హ్మ్. ఓకే.
ఎవరైనా పెళ్ళైతే అత్తగారింటికి వెళ్తారు కదా సహజముగా, మరి అక్కడైనా మళ్ళా వీళ్ళు ఇదవుతారేమో అనేటువంటి భావనతో ఒక విధానముగా అత్తా అల్లుడు ఉండకూడదు, అత్తా కోడలు ఉండకూడదు అనేటువంటి భావన రెండూ సమన్వయం చెబితే ఈ మాట ఎప్పుడొచ్చింది?
హ్మ్.
ఇది అనాది నుంచి వస్తుండే మాట.
హ్మ్.
ఎందుకు వచ్చింది? మూలం అనేటువంటిది ఒకటి ఉంటుంది. పూర్వాపరాలు మనం తెలుసుకోవాలి ఎప్పుడు కూడా.
హ్మ్.
పూర్వము అన్ని సమిష్టి కుటుంబాలు,
హ్మ్.
బాబాయిలు, తండ్రి, పెదనాన్నలు, వాళ్ళ పిల్లలు, పెద్దమ్మలు, పిన్నమ్మలు, అత్తలు, మేనత్తలు, మేనమామలు అంతా ఒకచోట అని ఉండి పొలాలు అవి చూసుకుంటూ, ఇప్పుడు వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలమైనవి అన్నీ వచ్చినాయి. అప్పుడు పొలాలు ఉంటే అందరూ పొలం పనులు చూసుకునే వాళ్ళే కదా అందరూ కూడా, వేరే ఇతరత్రా పనులే ఉండేటివి కాదు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఒక్కో పొలం ఒకరు, ఇంకో పొలం ఒకరు, ఇంకో పొలం ఇంకొకటి, అలా ఏదో చూసుకొని అందరూ జీవనం సాగించేటువంటి విధానము ఉండింది ఆనాడు.
హ్మ్.
ఆ సమిష్టి కుటుంబంలో ఎప్పుడైతే ఉంటారో వీళ్ళిద్దరూ ఆలు మూడు వేరే చోటికి పోతాములే, కొత్తగా పెళ్ళైన వాళ్ళము మేము వేరే చోటు ఉంటాము అనేటువంటి మాట ఉండేది కాదు.
హ్మ్.
అందువలన ఇప్పుడు ఏదో పెళ్ళవుతూనే మేము హనీమూన్కి పోతాం, ఆ దేశానికి పోతాం, ఈ దేశానికి పోతామని ఏవేవో మాట్లాడుతున్నారు తప్ప అప్పుడు అంత ఇది ఉండేది కాదు.
హ్మ్.
అందుకని వీళ్ళు అది ఆచారవంతముగా అప్పటి నుంచి వస్తూ ఓ పద్ధతిగా వస్తూ ఆషాఢం అనేటువంటిది ఏ శుభకార్యాలు చెయ్యం ఆషాఢమాసంలో.
హ్మ్. హ్మ్.
మనం ఆషాఢం అనేటువంటిది అది మనం పక్కకు పెట్టేస్తాం.
హ్మ్.
అందువలన ఇలాంటి సందర్భములో ఒకవేళ ఏదైనా గర్భం నిలబడి చేసి దానికి అనుకూలంగా అయితే మంచి వాళ్ళు పుట్టరేమో అనేటువంటి భావన ఏదో ఉండింది గతంలో ఎప్పుడో.
ఓకే. ఒకప్పుడు.
దాన్ని మనం ఆచారంగా అదే మాట పట్టుకుని మనం చేస్తూ ఉన్నాము ఒకటి.
ఇంకా అనేక రకాలు ఏదో చెప్పేవాళ్ళు చెబుతూ ఉంటారు దానికి అది ఇది అని.
<laughs>
ఏది ఏమైనా ఒకటి పాటిస్తే మంచిదే కదా.
ఓకే.
ఆషాఢమాసము ఎందుకు లేబ్బా అని అనుకొని ఉండి ఆ తర్వాత ఆషాఢ పట్టి అని శ్రావణ మాసము రాగానే శ్రావణ పట్టి అని తీసుకొని వెళ్ళి ఏదో కాస్త నువ్వులుంటలు అవి ఇవి పసుపు కుంకుమ చీర సార అన్నీ తీసుకుపోయి వాళ్లకు ఇచ్చి అత్తగారింట్లో భార్యను పిలుచుకొచ్చుకోవటం అనేటువంటిది ఒక విధానముగా పెట్టారు.
హ్మ్.
అలా జరుగుతూ వస్తున్నాయి తల్లి ఆషాఢ మాసము అని అంటే అది ఆ పెద్దవాళ్ళు ఎప్పుడో నిర్ణయించినటువంటిది కాబట్టి.
అయితే గురూజీ ఆషాఢ మాసంలోనే ఇంకొకటి కూడా ఉందన్నమాట. ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకుంటే మంచిది అని అంటూ ఉంటారు కదా, ఇది ఎందుకు చెప్పారు గురూజీ?
గోరింటాకు అనేది మీకు మీకు ఇంకొక మాట చెప్తాను చూడండి. ఇప్పుడు గోరు మామూలుగా గోరింటాకు చెట్టు ఇంట్లో ఉంటే కూడా ఐశ్వర్యం, ఇంట్లో వేసుకుంటే నిజానికి.
హ్మ్. హుహు. మంచిది.
ఎందుకు గోరింటాకు అనేటువంటిది మంచిది అంటే తమలపాకు కానీ గోరింటాకు కానీ, ఇప్పుడు తమలపాకు నోట్లో వేసుకుంటే ఎర్రగా నోరు పండుతుంది, గోరింటాకు చేతులకు పెట్టుకుంటే చేతులు ఎర్రగా పండుతాయి.
హ్మ్. ఎర్రగా పండుతాయి.
చేతులు ఎర్రగా పండటం అనేటువంటిది ఏమిటి అంటే లక్ష్మీప్రదం.
హ్మ్.
చేతులు ఎప్పుడూ కూడా లక్ష్మీ ప్రసన్నత. ఏది చేసినా మనం ఈ చేతులతోనే పనిచేయాలి. పది రూపాయలు వచ్చినా ఈ చేతులతోనే తీసుకోవాలి, ఒకరికి ఇచ్చినా పది రూపాయలు ఈ చేతులతోనే ఇవ్వాలి. అందుకని ఆడవాళ్ల చేతులు ఎప్పుడూ కూడా లక్ష్మీప్రదం.
హ్మ్.
ఆడవాళ్ల చేతులలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది అనేటువంటి. అందుకనే డబ్బులు రాగానే జీతం తీసుకెళ్ళి ముందు ఆడవాళ్ళకి ఇస్తే సంసారాన్ని ఎలా చక్కదిద్దుకోగలము అనేటువంటిది వాళ్ళకు కొన్ని ఆలోచనలు ఉంటాయి.
హ్మ్.
ఆ ఆలోచన పద్ధతి ప్రకారంగా వాళ్ళు చేసుకోగలుగుతారు. అందువలన ఎప్పుడూ కూడా ఆమెకు చెయ్యి ఎంత బాగా పండితే ఆమె సంసారము అంత బాగా పండుతుంది, అంత ఎర్రగా సంతోషముగా ఆనందముగా ఉంటుంది అనేటువంటి దానికే గోరింటాకు అని.
ఓకే. ఓకే.
గోరింటాకు శుభప్రదం.
హ్మ్.
అందుకే పెళ్ళిళ్ళు పెళ్లి కూతురు అని అనంగానే గోరింటాకు పెట్టుకుంటారు.
అవును.
మామూలుగా ఏదో సందర్భాన్ని బట్టి పండగలు పబ్బాలు వచ్చినప్పుడు గోరింటాకు పెట్టుకుంటారు, రోజు పెట్టుకోరు కదా.
హ్మ్.
అంటే శుభానికి సూచన కాబట్టి తమలపాకు మనం నోట్లో వేసుకుంటే ఎలా అయితే మంచి మొగుడు వస్తాడు, నాలుక ఎర్రగా అయింది పండింది అనేటువంటి పదం వాడుతున్నామో, గోరింటాకు కూడా చేతులు పెట్టుకొని ఎర్రగా పడితబ్బా నీకు మంచి మొగుడు వస్తాడు, నీకు ఇష్టమైనటువంటి మొగుడు వస్తాడు అని ఇలాంటివన్నీ మాట్లాడేటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
అందువలన గోరింటాకు చెట్టు, దానిమ్మ చెట్టు ఇంట్లో ఉంటే ఐశ్వర్యం వస్తుంది అని అన్నాడు శాస్త్రంలో తల్లి.
హ్మ్. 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 ఓకే. అయితే గురూజీ చాలా సవివరంగా ఆషాఢ మాసం గురించి, ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, కొత్త దంపతుల్ని ఎందుకు ఒకటే ఇంట్లో ఉండొద్దంటారు అనేది అందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పారండి. మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం గురూజీ.
మంచి తల్లి, జయం.